హై ఫ్రెండ్స్, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. అయితే ఈ ధనుసు రాశి వారికి ఫిబ్రవరి 10వ తేదీన సోమవారం రోజున వారికి అయితే అతిపెద్ద శుభవార్తనైతే అందుకోబోతున్నారు. మీ యొక్క పరిస్థితి అనేది పూర్తిగా మారిపోబోతుంది. కనుక ధనుసు రాశి వారు అద్భుతమైన సంఘటనలు మిమ్మల్ని చాలా వరకు కూడాను మంచిగా ప్రభావితం చేస్తాయి. అన్ని శుభవార్తలే పొందబోతున్నారు. మీ యొక్క గ్రహస్థితి బాగుంటుంది. శని గ్రహం అనుగ్రహం రీత్యా ఎంతటి పుణ్య ఫలితం అయితే మీకు కలగబోతున్నది. కనుక ఈ ధనుసు రాశి వారి గురించి తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూల నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పదంలోనే జన్మించిన వారిని ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. అయితే ఈ రాశి అయిన శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండబోతుంది. ఎన్నో రకాలైనటువంటి మార్పులు మీ జీవితంలో కలగడానికి కారణం శని భగవానుడే. శని భగవానుడే న్యాయ నిర్ణేతకే మనకు ఫలితాలు వస్తూ ఉంటాయి. పుణ్యం పాపం శని భగవానుడే ఇచ్చే శిక్ష నుంచి తప్పించుకోవడం అసాధ్యం. మన కర్మల ఫలితాన్ని నిర్ణయించేది శని భగవానుడు. అండ్ అయితే ధనుసు రాశి వారి జాతకులైతే మేలు కలిపే మీరు చేపట్టిన పనులలో విజయాన్ని అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండబోతుంది. ఎన్నో రకాలైనటువంటి మార్పులు మీ జీవితంలో కలగడానికి కారణం శని భగవానుడే. శని భగవానుడు న్యాయ నిర్ణీతకే మనకు ఫలితాలు పుణ్యం చేసే పుణ్య పాపములు చేసే పాపం శని భగవానుడు ఇచ్చే శిక్ష నుంచే తప్పించుకోవడం అసాధ్యం. మన కర్మల ఫలితాన్ని నిర్ణయించేది శని భగవానుడు. అయితే ధనుసు రాశి వారి జాతకులైతే మేలు కొలిపి మీ యొక్క చేపట్టిన పనులలో విజయాన్ని సాధించబోతున్నాను. మందగుడికి సాగుతూ నీ యొక్క పనులు మిమ్మల్ని మానసిక వేదనకు గురి చేస్తున్నారో ప్రతి ఒక్క పని కూడా సక్రమంగా చేయకుండా పూర్తవుతుంది. మీ జీవితంలో మీకు సహకారం అందించేవారు మీ చుట్టుపక్కల చేరబోతున్నారు. అందరూ కూడా మీ మేలు కోరుకునేవారు. ఉద్యోగ జీవితంలో ఉద్యోగ వాతావరణం అస్సలు నచ్చటం లేదు. అయితే రాశి వారి జాతకులు మీరు ఏది చేద్దామనుకున్నా కూడా తల వంపులే వస్తున్నాయి కానీ మేలు జరగటం లేదు. ఆర్థిక సమస్యలు అధికమైపోయి ఉన్నాయి. అలాగే మీరు ఏది మాట్లాడదామన్నా కానీ ఎదుటివారు అర్థం చేసుకోవడం లేదు. సరే కదా అపార్థం చేసుకుంటున్నారు. తత్ఫలితంగా ఉద్యోగ పరిస్థితులు చాలా వరకు కూడా మిమ్మల్ని బాధించే సంఘటనలు ఎక్కువగా జరుగుతూ ఉంటున్నాయి. అయితే ఈ యొక్క పరిస్థితుల నుండి శని భగవానుడు మిమ్మల్ని బయటకు పడేయబోతున్నాడు. ఈ యొక్క రాశి వారికి ఉద్యోగ వాతావరణం సానుకూలంగా మారడమే కాకుండా సహ ఉద్యోగులు ప్రతి ఒక్కరు కూడాను మీకు తగిన సహాయ సహకారాలు సంపూర్ణంగా అందజేయబోతున్నారు. అంతేకాకుండా మీపై స్థాయి అధికారులు కూడాను మీలో ఉన్న టాలెంట్ని గుర్తిస్తారు. మీలో పరిణిత్వం, అంకిత భావం వారిని ఎంతగానో మీ వైపుకు తిప్పుతుంది. వారి యొక్క మెచ్చుకోలు కూడా మీకు పొందుకోబోతున్నారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం ఇప్పటి వరకు ఆలస్యమై ఉండవచ్చు, కానీ ఇక ఆలస్యం కాదు. మీ యొక్క ధనుసు రాశి వారికి మీ కష్టానికి తగిన గుర్తింపు, సన్మానమైతే సత్కారాలతో కూడినటువంటి ఉద్యోగాలపై స్థాయిగా కలగబోతుంది. మీరు ఆ స్థాయి కోసం ఎంతో శ్రమ చెందారు కూడాను. నీతి నిజాయితీగా ఎక్కువగా ఉన్నవారే ఈ ధనుసు రాశి వారి జాతకులు. ఏదైనా ఒక పని పళ్ళబెట్టినట్లయితే గనక ఖచ్చితంగా ఆ పనిలో చాలా నేర్చుకుంటారు. ముందు ముందుకు వెళ్ళాలనే ఒక భావన, ఏం చేయాలనే కృషి, పట్టుదల వీరిలో ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, ఒక ఉద్యోగం నుంచి మిమ్మల్ని తీసివేసి అసలు మీ వలన ఏమి ఉపయోగం లేదంటూ మిమ్మల్ని కాళ్ళదన్ని వారు సైతం కూడాను మిమ్మల్ని ఖచ్చితంగా తిరిగి ఉద్యోగంలోనికి రావాలి అంటూ కూడా వేడుకుంటారు. మిమ్మల్ని వద్దు అని చీతరించుకున్న వారు సైతం మిమ్మల్ని రమ్మని అంటారు. కనుక మీరు మానసికంగా చాలా వరకు కూడాను తృప్తి చెందుతారు. ఇంతకు మించి చెప్పాలి అంటే గనక మీరు మానసిక సంతోషం పెరుగుతుంది. మీ మీద మీకే అపనమ్మకం వచ్చినటువంటి పరిస్థితులను ఎన్నో దాటి వచ్చారు ఈ ధనుసు రాశి జాతకులైతే. ఈ రోజున అంటే ఈ ఫిబ్రవరి 10 అలాగే సోమవారం రోజున మొత్తం కూడాను మీకు మంచి జరగబోతుందని చెప్పుకోవచ్చు. మీరంటే ఏమిటో అందరికీ అర్థమవుతుంది. పరుల నోట్ల నాలుకలాగా తయారవుతారు. మీ మాట వేదము అన్నట్టుగా చుట్టూరా కూడా గుమ్ముగూడ పరిస్థితులు కూడా ఉంటాయి. కనుక సంఘంలో మీకు గౌరవం పెరగడం కాకుండా పేరు ప్రఖ్యాతులతో కూడినటువంటి ఆర్థిక స్థిరత్వం కూడా కలగబోతుంది. ఆర్థికంగా పరంగా మీరు ఎవరికైతే సహాయం చేయాలని అనుకున్నా వెనకాడకుండా చేస్తూ ఉంటారు. ఎందుకంటే కనుక మీ పరిస్థితి అంతంత మాత్రం ఉండటమే రీత్యా రాశి జాతకులకు అందరికీ ఏదో ఒక సహాయం చేయాలనే తపన అనేది ఈ ధనుసు రాశి వారిలో ఎక్కువగా ఉంటుంది. కానీ వీరికి ఆర్థికంగా స్థిరత్వం అయితే లేదు కాబట్టి ఇప్పటి వరకు ఏం చేయలేకపోయారు, నలిగిపోయారు. కష్టమని అందరినీ చూస్తున్నారు కానీ మీరు ఏం చేయలేకపోతున్నారు. మీరు చేసే ప్రతి పని కూడా మీకు ఆర్థిక స్థిరత్వం కలగజేసే విధానంగా ఉంటుంది.
ఇక ఈ ధనుసు రాశి వారికి ధనలబ్ధి అనేది చేకూరబోతుంది. ఎంతగా అంటే కనుక లక్ష్మీ యోగం మీకు కలగబోతుంది అన్నమాట. కనుక ఈ యొక్క పనిలో పూర్తిగా అనుకున్న ధనం కంటే కూడా మీకు ఎక్కువ ధనమాన్ని పొందబోతున్నారు. ఇక మీ పూర్వీకుల ఆస్తిని కూడా పొందబోతున్నారు. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన ఏవైనా వివాదాలు, గొడవలు ఉంటే ఆస్తి పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే గనక మీరు మధ్యవర్తిత్వం చేసి ఆస్తికి సంబంధించిన విజయాన్ని అయితే పొందబోతారు. పూర్వీకుల ఆస్తి మీ చేతికి వచ్చి తీరుతుంది. ఇక ఈ ధనుసు రాశి వారికి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. మీ ఆలోచనలు ప్రణాళికబద్ధంగా ఉంటాయి. మీరు కలిసిన కార్యాలన్నీ కూడా విజయవంతాలన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. కనుక ఈ ధనుసు రాశి వారు ఈ ఫిబ్రవరి 10వ తేదీన సోమవారం రోజున వీరికి శుభ అశుభ ఫలితాలు ఏంటే ఇలా ఉండబోతున్నాయి. వీరికి అదృష్టం అనేది మీరు జీవితంలో చూడని, ఎప్పుడు కూడా చూడని సంపదనైతే మీరు చూడబోతున్నారు. ఇన్ని రోజుల నుంచి ఎంతో కష్టపడి ఉన్నారు. ఆ కష్టానికి తగిన ఫలితం అనేది ఇప్పుడు దక్కబోతుంది. కనుక ఈ ధనుసు రాశి వారికి అయితే ఈ అద్భుత కుటుంబ సభ్యులతో తగాదాలు పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండండి. వ్యాపార భాగస్వామి కారణమై ఉండవచ్చు. కాబట్టి ఇటువంటి విషయాలు మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవలసి ఉంటుంది. కాబట్టి ఈ రాశికి చెందిన వారికి ఈ విధంగా మీ యొక్క జీవితంలో మంచి ఫలితాలు, చెడు ఫలితాలు అన్నీ కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరి జీవితంలో మంచి చెడులు అనేటివి ఖచ్చితంగా ఉంటాయి కదండి. ఈ విధంగా అయితే మీ జీవితంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే మీ యొక్క జాతకం ప్రకారం ఈ యొక్క వస్తువును మీరు సహాయ నిమిత్తం కావచ్చు, దానంగా కావచ్చు, ఎవరికి కూడా అస్సలు ఇవ్వకూడదు. ఒకవేళ మీరు ఇచ్చారు అంటే మాత్రం ఏరి కోరి కష్టాలను తెచ్చుకున్నారు అవుతారు. కాబట్టి ఆ వస్తువు ఏమిటంటే సుగంధ ద్రవ్యాలు. సుగంధ ద్రవ్యాలు అంటే మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి వస్తువు. కాబట్టి మీరు ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే మీరు సుగంధ ద్రవ్యాలు కారం కానీ స్వయంగా కానీ కూడా ఇవ్వకూడదు. వంటింట్లో వాడుతూ ఉంటాం కదా, అవి లవంగాలు, యాలకులు ఇలాంటివి ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలు మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి ఇవ్వకండి. చాలా వరకు కూడా మనం చూస్తూ ఉంటున్నాం. ఏదైనా మనం వంట చేస్తున్నప్పుడు ఏదైనా లేకుంటే మన పక్కనే వాటి కానీ ఇంట్లో పండుకున్నా సరే ఎవరినో ఒకరిని ఇంట్లో అడిగి తెచ్చుకుంటుంటాం కదండి. ఈ విధంగా మీరు మీ యొక్క వస్తువును అసలు ఎవరికి ఇవ్వకూడదు. అంటే వచ్చే పౌర్ణమి రోజు లేదా ఆ తర్వాత ఈ రాశి వారి ఇలా ఉంటాయి. యాలకులు, లవంగాలు మర్చిపోయి కూడా ఎవరికైనా కానీ దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు లక్ష్మీదేవిని మీ ఇంట్లో నుండి పంపించినట్లే అవుతుంది. తద్వారా మీరే కోరి కష్టాలను తెచ్చుకున్న వారు అవుతారు. ఎప్పుడైతే లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుందో మీ జీవితం ఎన్నో రకాల సమస్యలని, ఇబ్బందులని, కష్టాలను మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తూ ఆర్థిక పరంగా కూడా మీకు చాలా నష్టపోతూ ఉంటారు. ఈ విషయంలో మీరు ఎంతో జాగ్రత్త వహించాలి అనే విధంగా ఈ ధనుసు రాశి వారు పేదరికం నుంచి బాధపడడానికి కారణం ఇవే.